తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే అండి.
భరత్ రెడ్డి గారు, మేడిగడ్డ సందర్శనకు బీఆర్ఎస్ నేతలు వెళ్తున్నారు. ముఖ్యంగా ఈ ఎనభై రోజుల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేసింది. గత ప్రభుత్వం మీద విమర్శలు చేసి బద్నాం చేసే ప్రయత్నం జరిగింది తప్ప అసలైన వాస్తవాలు మేం చెప్తామని చెప్పి ఇవాళ మేడిగడ్డ సందర్శనకు బీఆర్ఎస్ నాయకులు వెళ్తున్నారు. ఎట్లా చూస్తారు ఈ పర్యటన?
వాళ్ళు ఈరోజు మేడిగడ్డ పర్యటన తర్వాత ప్రెస్ మీట్ ఉంటుంది. ఆ ప్రెస్ మీట్లో ఏం నిజాలు చెప్తారనేది వేచి చూడాలి. ఈ లోపు అయితే రాజకీయ విమర్శలు అయితే ప్రారంభమయ్యాయి. గతంలో మేడిగడ్డకు వెళ్తున్నారు సీఎం బృందం అన్నప్పుడు అన్ని పార్టీలను కూడా ఆహ్వానించడం జరిగింది. సీఎం నేతృత్వంలోని బృందం, ఈవెన్ దో బీఆర్ఎస్ నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. సిపిఐ నాయకులు, ఎంఐఎం నాయకులు, బీజేపీ నాయకులు కూడా వెళ్ళలేదు, బీఆర్ఎస్ నాయకులు వెళ్ళలేదు. ఆ సమయంలో కేటీఆర్ కేసీఆర్ కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఏం పీక్తారు అక్కడికి వెళ్ళి అనే వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు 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 అదే విమర్శ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. కేటీఆర్ వెళ్ళి ఏం చేస్తారనే విమర్శ అనే వస్తుంది. అయితే మేడిగడ్డ ఇప్పుడు అక్కడ జరుగుతున్నది ఏంటి, ఇప్పుడు ఏదో టూరిస్ట్ ప్లేస్ లాగా మారిపోయినట్టుగా కనిపిస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వెళ్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు నిజాలు చెప్తామంటారు. మరి గతంలో చెప్పిన కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది ఏదైతే ప్రభుత్వం చెప్పింది అందులో ఎంతవరకు ఉంది నిజాలు, ఇప్పుడే నిజాలు చెప్తారనేది కూడా ఏది ఏమైనా నిజాలు ఏంటంటే అక్కడ కుంగిపోవడం అనేది నిజం. ఎట్లా కుంగిపోయింది, ఏ విధంగా కుంగిపోయింది అనేది ఇంజనీర్లు తేల్చాల్సిన అంశం, టెక్నికల్గా సిబ్బంది తేల్చాల్సిన అవసరం. కానీ రాజకీయ నాయకులు రాజకీయ విమర్శలే ఉంటాయి. దానిపై ప్రభుత్వం కూడా ఒక చర్యకు పూనుకున్నట్టుంది. దానిపై స్పెషల్ టీమును కూడా వేసినట్టుంది. మేడిగడ్డ ఓవరాల్గా కాళేశ్వరానికి సంబంధించి కూడా దానికి సంబంధించిన నిజ నిర్ధారణకు సంబంధించిన వేసినట్టుంది. ఏదైనా టెక్నికల్ టీం తేల్చాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు మేడిగడ్డకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మనకు రాజకీయ విమర్శలే కనిపిస్తాయి. మా ప్రభుత్వం మీద బదనాం చేయడానికి మాత్రమే మేడిగడ్డను సాకుగా చూపిస్తున్నారనే విమర్శనే ఉంటుంది. మనం ఫైనల్గా చూసుకుంటే కేటీఆర్ సాయంత్రం ప్రెస్ మీట్లో మాట్లాడతారు. కడియం శ్రీహరి గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన కడియం శ్రీహరి కానీ పెద్ద పెద్ద నాయకులందరూ కూడా బీఆర్ఎస్లో ఉన్న పెద్ద నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళంతా కూడా విమర్శల పాలయ్యకుంటుంది. బీ ఏది కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తూ ఇవన్నీ కూడా తప్పుడు అని చెప్పే ప్రయత్నమే చేస్తారు. కానీ నిజా నిజాలు ఎవరు చెప్పాలి, టెక్నికల్ కమిటీ చెప్పాలి అసలు ఏం జరిగింది. ఇది ఇది ఇప్పటితో కాదు. మనకు ఒకటేంటంటే అది వరదలు రాలేదు. మనకు ఈ ఈ గత సంవత్సరం కాలం నుంచి చూసుకున్నట్టయితే పెద్దగా వర్షాలు లేవు. వర్షాలు లేని కారణంగా మనకు పెద్దగా వరదలు రాలేదు. ఒకవేళ వరదలు వచ్చి ఉంటే ఆ మేడిగడ్డ కుంగిపోయిన పరిస్థితి ఏందనేది కూడా ఇప్పుడు చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. రేపు రాబోయే కాలంలో
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వరదలు వచ్చేలా ఉండాలని, వరదలు వచ్చిన తర్వాత ఆ ఫ్లోకి బ్యారేజ్ మరింత కుంగిపోయి పిల్లర్లు మరింత డ్యామేజ్ అయిపోయి ఎస్ తీవ్ర నష్టం జరిగేలా చూడాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుందని చెప్పి బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నారు.
కేటీఆర్ విమర్శలు, బీఆర్ఎస్ నాయకులు కూడా విమర్శలు, దీనిపై రిపేర్లు చేయకుండా కాలయాపన చేస్తూ భారీ వర్షాలు పడ్డ తర్వాత, వరదలు వచ్చిన తర్వాత, వరదల్లో కుంగిపోయిన తర్వాత మా ప్రభుత్వాన్ని మరింత బదనాం చేయడానికి ప్రయత్నిస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపణ
అంటే ఇప్పుడు దీన్ని సరిచేయాలన్న ఆలోచన లేదు, మరింతగా కుంగిపోయి ఇదైపోవాలని చెప్పి అనుకుంటున్నారు.
అనుకుంటున్నారని బీఆర్ఎల్ ఆలోచనగా చెప్తున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ అతి తక్కువ కాలంలోనే కుంగిపోయింది అనేది నిజం. దానికి కనీసం ఐదారేళ్ళ దాని గడువు అనుకోవచ్చు. ఏదో పది యాభై ఏళ్ళ క్రితమో నలభై ఏళ్ళ క్రితమో కట్టిన డ్యామేజ్లో ఈ ఇవైతేనేమో కొంచెం మనం ఆలోచించాల్సిన విషయంగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం కూడా కాళేశ్వరం అనేది పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేడిగడ్డ చుట్టూ తిరుగుతుంది రాజకీయం అంతా కూడా, మేడిగడ్డ చుట్టూ తిరుగుతుంది. అసలు ప్రభుత్వం వచ్చిన కొత్తలో, ప్రభుత్వం రాకముందు ఏం జరిగింది? కాళేశ్వరంలో అను అవినీతి, కాళేశ్వరంపై ఎంక్వైరీ చేస్తాం, కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి అటు ప్రభుత్వాలు ఇటు ప్రభుత్వాలు సిబిఐ ఎంక్వైరీ వేయించాలని చెప్పి కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం, అధికారంలోకి వచ్చినాక అప్పటి వరకు పట్టించుకొని బీజేపీ ఇప్పుడు మాకు చెప్పండి మేము సిబిఐ వేస్తామని చెప్పి ఇప్పుడు చెప్పడం, అదంతా రాజకీయ క్రీడగా మారుతుంది తప్పిస్తే అందులో నిజానిజాలు వెలికి తీయడం. అలాగే కాళేశ్వరానికి కాళేశ్వరం అనేది గుదిబండగా తయారవుతుంది అనేది ఒక నిపుణులు కూడా చెప్తున్న అంశం. కాళేశ్వరంని ఒకవేళ కంటిన్యూ చేసినా అంత బరువు బరువు అవుతుంది, ఒకవేళ అట్లా అలాగే ఏం చేసినా కూడా అది బరువుగా మారుతుంది, అది గుదిబండగా మారే అవకాశం ఉంది అనేది ఇప్పుడున్న నిపుణుల అభిప్రాయం. కాళేశ్వరం నుంచి ఎలా బయటపెట్టాలని చెప్పి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరొక వైపు చూసుకున్నట్టయితే ఎందుకంటే దాన్ని కంటిన్యూగా చేసినట్టయితే ప్రభుత్వానికి భారం పడే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ లోన్లకు సంబంధించిన ఈఎంఐలు అది స్టార్ట్ అవ్వడం జరిగింది. బడ్జెట్లో చాలా భాగం వరకు ఆ లోన్లకే వెళ్తున్న సందర్భాన్ని పురస్కరించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఆరు గ్యారంటీల స్కీమ్కి సంబంధించి వాళ్ళు కూడా సంక్షేమ పథకాలను నడిపించాలంటే ఇప్పుడు సంక్షేమ పథకాలని నిధులు సమకూర్చుకోవాలంటే నిధుల సమీకరణకు సంబంధించి వాళ్ళకు లేమి ఉంది, నిధుల లేమి ఉంది. ఉన్న డబ్బులన్నీ కూడా కాళేశ్వరం దీనికి ఇంట్రెస్ట్లకు ఈఎంఐలకు కట్టుకుంటూ పోతే మేము పెట్టుకున్న ఏదైతే ఆరు గ్యారంటీలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఈ ప్రక్రియలో భాగంగా చూసుకున్నట్టయితే ఈరోజు సాయంత్రం బీఆర్ఎస్ నాయకులు ఏం మాట్లాడతారు, మీరు చెప్పిన పాయింట్ ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. ఇది వరదలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా డ్యామేజింగ్ మరింత కుంగిపోయిన తర్వాత మమ్మల్ని మరింత అప్రదిష్ట పాలు చేయడానికి
ఇప్పుడు దీన్ని ఎలా బాగు చేయాలి, త్వర త్వరగా పునరుద్ధరణ కార్యక్రమాలు చేసి కేంద్రం నుంచి ఆ నివేదికను బట్టి వాళ్ళు ఏం చెప్తారు విని ఫాస్ట్గా కంప్లీట్ చేసేయడానికి ఆలోచన చేస్తున్నారు వీళ్ళు. పూర్తిగా ఇక నాశనం అయిపోయిన తర్వాత వీళ్ళు బీఆర్ఎస్ని బదనం చేసి ఆలోచన చేస్తున్నారండి.
ఇది ఖచ్చితంగా కూడా అది ఎవరు ఏం చేసినప్పటికీ కూడా ఇప్పుడు అక్కడ డ్యామేజ్ జరిగింది, కుంగిపోయింది అనేది నిజం, అందులో అవాస్తవం లేదు. అది ఎట్లా జరిగింది, ఏం జరిగింది, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా బాగు చేయాలి. రేపు ఒకవేళ కనుక వరదలు వచ్చినట్టయితే మరింత కుంగిపోకుండా ఇప్పుడు ఈ రోజు వెళ్ళే నాయకులు కూడా ఈ విమర్శల కంటే కూడా ఎట్లాగూ ఈ విమర్శలు ప్రతి విమర్శల దాడి కొనసాగుతూనే ఉంటుంది. కనీసం కొన్ని సూచనలన్నా ఇప్పుడు కట్టింది వాళ్ళే కాబట్టి వాళ్ళకు ఏ విధంగా కట్టింది ఏదైతే మనం ఎవరైనా ఏదో ఒక కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళకే దానికి సంబంధించిన పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన తెలుస్తూ ఉంటాయి కాబట్టి బీఆర్ఎస్ నాయకత్వంలోని ప్రభుత్వమే గతంలోని ఇంజనీర్లే దానికి రూపకల్పన చేసి వాళ్ళకు డిజైన్ చేసి కట్టారు కాబట్టి అది లోపాలకు సంబంధించి కూడా ఈ విధంగా ఈ లోపాలు ఉన్నాయి, దీన్ని ఈ విధంగా సరిదిద్దొచ్చు అనేది కొన్ని సూచనలు. మొత్తం నైంటీ పర్సెంట్ ఒకవేళ రాజకీయ విమర్శలు ప్రభుత్వంపై దాడి చేసినప్పటికీ ఒక పది పర్సెంట్ అన్న టెన్ పర్సెంట్ అన్న కనీసం మీరు ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేస్తే ఇది బాగు చేసుకునే అవకాశం ఉంటుంది, బదనాం చేసుకోవడానికి కాదు, ఈ ప్రాజెక్టు ప్రజల కోసం, మీ కాంగ్రెస్ నాయకులకు బీఆర్ఎస్ నాయకులకు కాదు, ఇది ప్రజలకు రైతుల కోసం అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తే
సార్ ఇప్పుడు ఈ మేడిగడ్డ మీద విమర్శలు ప్రతి విమర్శలు ఒకవైపు కొనసాగుతూనే ఉన్నాయి. దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు మొన్న సభలో మాట్లాడింది కూడా ప్రస్తావించారు. దమ్ముంటే ఒక్క సీటు గెలిచి చూపించండి, ఒక్క సీటు కూడా గెలవలేరు సార్ అని చెప్పేసి అన్నారు. దానికి ప్రతిగా కేటీఆర్ గారు సరే నువ్వు ముఖ్యమంత్రి పదవికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, మల్కాజ్గిరిలోనే నిలబడదాము, ఎవరు గెలుస్తారో చూద్దాం అని చెప్పి ఒక సవాల్ కూడా చేశారు. ఈ సవాల్ని మనం ఎట్లా చూడాలి?
ఇవంతా అయ్యే పని కాదు, పోయే పని కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవిని కేసీఆర్ రేవంత్ రెడ్డి వదులుకోడు, ఎమ్మెల్యే పదవిని వదులుకోడు, సిరిసిల్లలో ఆయన రాజీనామా చేయడు. తను చెప్పిన కండిషన్ ఏంది, నువ్వు రా ముందుగా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, ఇద్దరం మల్కాజిగిరి నీ సీటే కదా, నీ సీట్లోనే పోటీ పడదామని చెప్పడం జరిగింది. ఇది ఆచరణలో సాధ్యం కానిగా చెప్పొచ్చు. అప్పటికే కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆల్రెడీ రిటర్న్ ఛాలెంజ్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఎందుకు మేము ఛాలెంజ్ చెప్పి, బల్మూరు వెంకట కార్యకర్తలు ఛాలెంజ్ చెప్పి ఛాలెంజ్ చేస్తారు. అంటే ఇది జస్ట్ ఏంటంటే వాళ్ళ కార్యకర్తల్ని జోష్ పెంచడానికి, అవతలని డిఫెన్స్లో పెట్టడానికి చేసే ఛాలెంజ్. కానీ ఎట్టి పరిస్థితులు మనం మొదటిసారి చూసాం గత ఎన్నికల్లో మొదటిసారి అంటే పెద్ద నాయకులు పోటీ చేసిన సందర్భాన్ని గత ఎప్పుడు కూడా మనం చరిత్రలో మనకు తెలిసిన చరిత్రలో ఎక్కడ చూడలేదు. ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి కామారెడ్డిలో పోటీ చేసిన సందర్భాన్ని మనం చూడడం జరిగింది. అలాగే గజ్వేల్లో కూడా కేసీఆర్ అలాగే ఈటల రాజేందర్ అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి అని చెప్పలేం కానీ ఒక పెద్ద లీడర్లు, జనరల్గా పెద్ద లీడర్లు కూడా ఎప్పుడు సేఫ్ సీట్ కొరకు చెప్పి ఎవరి ప్లేస్లలో వాళ్ళు నిలబడి గెలుస్తుంటారు. ఒక సీటు దగ్గరికి ఇంకొకరికి వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. మనం ఏది బెంగాల్లో చూసినట్టయితే మమతా బెనర్జీని ఓడించడానికి తనతోనే ఉన్న తన రైట్గా అండ్గా ఉన్న సుభేందు అధికారిని నిలబెట్టడం జరిగింది, అక్కడ సక్సెస్ కావడం జరిగింది. ఇలాంటి ప్రయోగాల సందర్భాలు కొన్ని సందర్భాల్లోనే నడుస్తుంటాయి. అయితే ఇప్పుడు కేటీఆర్ చేసిన ఛాలెంజ్కి రేవంత్ రెడ్డి ఏ విధంగా సమాధానం చెప్తాడు, రేవంత్ రెడ్డి అసలు సమాధానం చెప్తాడా లేదా అనేది కూడా చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. ఏదైతే రేవంత్ రెడ్డి చెప్పడం జరిగిందో పదిహేడు ఎంపీ సీట్లలో ఒక ఎంపీ సీట్ అయినా గెలిచి చూపించు అని ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆ ఛాలెంజ్ని అయితే మరి కేటీఆర్ స్వీకరించినట్టుగా లేడు.
అంటే ఎంపీ ఎలక్షన్స్ లో కార్యకర్తలు ఒక జోష్ తీసుకురావడానికి,
జోష్ తీసుకురావడానికి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ మొత్తం సీట్లు గతంలో పది నుంచి పన్నెండు, పన్నెండు నుంచి నిన్న మనం చూసుకున్నట్టయితే పదిహేడు పదిహేడు సీట్లు గెలుద్దాం. అసలు హైదరాబాద్ సీటు మీద ఇప్పటివరకు ఎవరు కూడా ఏ పార్టీ కూడా అటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరు కూడా హైదరాబాద్ సీట్ను వదిలేసే మాట్లాడుతుంటారు. జనరల్గా పదహారు సీట్లకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావిస్తుంటారు. పదహారు గెలుద్దాం, పదిహేను గెలుద్దాం అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి మాటలు చూసుకున్నట్టయితే మనం పదిహేడుకు పదిహేడు సీట్లు గెలుద్దామని కార్యకర్తకు పిలుపునివ్వడం జరిగింది.
అంటే ఎంఐఎం కూడా తన ఖాతాలో వేసుకున్నాడా? అంటే మిత్ర మిత్రపక్షం అయిపోయిందా?
ఇప్పటి వరకు కాలేదు. కాకపోతే చేర్చుకునే ప్రయత్నాలు అయితే జోరుగా సాగుతున్నాయి, మిత్రపక్షంగా చేర్చుకునే ప్రయత్నాలు సాగుతున్నాయి. రేపు రేపు ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసీకి సంబంధించిన చాలామంది కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంలో ఖచ్చితంగా ఎంఐఎం సపోర్ట్ ఉంటే వీళ్ళకి మేయర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ ప్రయత్నాలు, ఎందుకంటే ఎంఐఎంకు దాదాపు నలభై రెండు వరకు మేయర్ కార్పొరేట్ సీట్లు ఉన్నాయి వాళ్ళకు. ఇప్పుడు మనకు కావాల్సింది డెబ్బై ఐదు ఎనభై సీట్లు అంటే వాళ్ళ నుంచి తెచ్చుకున్నట్టయితే వీళ్ళు కా బీఆర్ఎస్ నుంచి చాలా వరకు లాగగలిగినట్టయితే ఇక్కడ మేయర్ సీట్ను కూడా, ఎందుకంటే ఆల్రెడీ డిప్యూటీ మేయర్ కూడా చేరడం జరిగింది, కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మేయర్ కూడా అటు ఇటుగా ఉన్నట్టుగానే ఉంది. మనం గద్వాల విజయలక్ష్మి కే రేవంత్ రెడ్డి గెలవగానే వెళ్ళి కలవడం జరిగింది. ఇవన్నీ కూడా పరిణామాల క్రమంలో ఖచ్చితంగా కూడా ఎంఐఎం కూడా ఎంఐఎంకు బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా వాళ్ళకు వాళ్లకు ఆ ఓల్డ్ సిటీకి సంబంధించిన పట్టుకు సంబంధించిన అంశం మీదనే వాళ్ళు దృష్టి సారిస్తారు. ఓల్డ్ సిటీలో మాకు ఎవరు ఫ్రీ స్వేచ్ఛ ఇస్తారు, ఎవరు మాతో కలిసి పనిచేస్తారు, అది అభివృద్ధి చెందుతుందా చెందదా సెకండ్, బట్ వాళ్లకు కన్వీనియంట్గా ఉండే గవర్నమెంట్ అది కాంగ్రెసా లేకపోతే బీఆర్ఎస్ఆ, ఏ గవర్నమెంట్ ఉంటే వాళ్ళతో కలిసి పనిచేయడానికి ముందుకెళ్తారు. కాబట్టి వాళ్ళకు ఏం బీఆర్ఎస్తో కలిసిపోవాలని ఏం లేదు. ఎందుకంటే మనం చెప్పిన మేడిగడ్డకు సంబంధించి బీఆర్ఎస్కు మిత్రపక్షంగా ఉన్న ఎంఐఎం మరి మేడిగడ్డకు వెళ్ళి పరిశీలించి వచ్చింది. అంటే అక్కడ తప్పు జరిగిందని తెలుసుకోవడానికి వెళ్ళిందా, ఎందుకు వెళ్ళింది? మరి అదే మరి ఇవాళ బీఆర్ఎస్ మరి ఎంఐఎం తీసుకెళ్తుందా? తీసుకెళ్ళట్లేదు. ఓన్లీ బీఆర్ఎస్ మాత్రమే వెళ్తుంది. వాళ్ళ మిత్రపక్షాన్ని తీసుకెళ్ళాలి కదా. మన నిజాలు చెప్దారా కాంగ్రెస్ పార్టీకి మీరు మళ్ళీ మొన్న చూసి వచ్చారు కదా, మొన్న చెప్పిన దానికి ఈరోజు తేడా మేము చూపిస్తారని చెప్పి ఆ ఎంఐఎంని అయితే వాళ్ళు పిలవట్లేదు. అంటే ఎవరి ప్రయోజనాలు వాళ్ళకు.
అంటే ఒకసారి పోయొచ్చాం కదా మళ్ళీ ఎందుకు అని చెప్పి ఆగుంటారు.
అంటే ఆ రోజు చెప్పింది ఒక వర్షన్ విన్నారు, ఇది రెండో వర్షన్ వింటే వాళ్ళకి కొంచెం క్లారిటీ వస్తుంది కదా, పూర్తి వర్షన్ బయటకు వస్తుంది.
ఓకే సార్, చూద్దాం ఈ మేడిగడ్డ పర్యటన తర్వాత కేటీఆర్ ఏం మాట్లాడతారు, మళ్ళీ ఎలాంటి పరిణామాలు ఉంటాయి కాంగ్రెస్ నుంచి. Thank you very much sir, చూద్దాం.
Thank you.